13th April 2025 రాశి ఫలాలు ఎలా ఉన్నాయి అనేది తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి అధిపతి అయిన కుజుడు కర్కాటక రాశిలో నీచ స్థితి పొంది ఉన్నారు. వ్యయస్థానంలో శని, రాహువు, శుక్రుడు, రవి, బుధుడు. ఉన్నతాధికారులతో కావచ్చు, పై అధికారులతో కావచ్చు, ఒత్తిడి కల వాతావరణం, ఇబ్బంది కలిగే వాతావరణం ఏర్పడచ్చు. మన పని మనం చక్కగానే చేసుకుంటూ వెళ్తుంటాం, దాంట్లో ఇబ్బంది ఏమీ లేదు. కానీ ఆల్ ఆఫ్ ఏ సడన్ వాళ్ళ డిమాండ్స్ అనేవి పెరిగిపోవటం, మీరు చేస్తేనే బాగుంటుంది అని వాళ్ళ అభిప్రాయం. వాళ్ళకి మంచి అభిప్రాయమే మీ మీద, వేరే దురుద్దేశం ఏమి ఉండదు. ఏదో కాస్త వర్క్ ఇచ్చి మీ స్థాయి స్థానాన్ని రాబోయే రోజుల్లో ఇంప్రూవ్ చేద్దామని చెప్పి అందరికంటే కూడా ఒక పావు సగం పని ఎక్కువ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ కారణం చేత ఒత్తిడి ఎక్కువ అవుతుంది. ఈ మార్పులు మీకు ఈ వారంలో కనిపించవచ్చు. ప్రత్యేకంగా మేషరాశి వారికి ఏలినాటి శని ప్రారంభమైంది. ప్రతి శనివారం శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. నువ్వుల నూనెతో స్వామివారికి దీపారాధన సమర్పించండి. కొత్త ప్రయత్నాల్లో తరచూ ఆటంకాలు ఎదురు కావచ్చు. ఒక వ్యాపార స్థలం కొనుగోలు కావచ్చు, లీజ్కో లైసెన్స్కో తీసుకునే ప్రయత్నం కావచ్చు, లేదా కొత్త ఉద్యోగం కోసం చేసే ప్రయత్నం కావచ్చు. టెక్నికల్ ఇష్యూస్ ఏర్పడటం, ఇన్ టైంలో అప్డేట్ లేకపోవడం, ఈ రకమైనటువంటి వివిధ అంశాలలో కాస్తంత ముందుకి వెనక్కి అవ్వడం, ఇట్లాంటి అడ్జస్ట్మెంట్స్ కొన్ని రోజులు ఉండబోతున్నాయి. దీనికి తగ్గట్టుగా మీ ప్రణాళికలు ఉండాలి. ఆందోళన మాత్రం పడద్దు. రావాల్సిన ఫలితాలు క్రమేణా వస్తాయి. అది గ్రహించి మెలగండి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు పాటించండి. స్త్రీలకు ఈ వారం నూతన వాహనం కొనుగోలు, అమ్మకాలు ప్రయత్నంలో స్వల్పమైన మార్పులు కనబడతాయి. అనవసరంగా వాహనాన్ని అమ్ముకున్నాం అని ఆలస్యంగా గ్రహించి బాధపడడం జరుగుతుంది. జరిగిపోయిన దాని గురించి వదిలేయండి అమ్మా. మంచి వెహికల్ తీసుకోవాలి అనుకున్నప్పుడు ఎక్స్పర్ట్స్ని సంప్రదించి కొంత సమయం టైం పట్టినప్పటికీ మంచి వాహనాన్ని తీసుకోండి. ఆయా యోగం కలిసి వస్తుంది, బాగుంటుంది. వృత్తి నిమిత్తం చేసే ప్రాజెక్టులు స్వల్పమైనటువంటి ఆటంకాలకు గురవుతాయి. విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. ఏలినాటి శని స్టార్ట్ అయింది, మనకి మంచి రిజల్ట్ రాదేమో అటువంటి ఆలోచన ఏం అవసరం లేదు. రాశి నుంచి ద్వితీయ, తృతీయ స్థానంలో గురుగ్రహ సంచారం ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో క్వాలిఫై అవ్వడానికి వచ్చే ఇబ్బందులు ఏమీ లేవు. ప్రతినిత్యం దక్షిణామూర్తి స్తోత్రం మీరు చదువుకోగలిగితే అఖండమైనటువంటి విద్యానుగ్రహం మీకు కలుగుతుంది. ఈ వారం మేషరాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు ఇంద్రాణి స్తోత్రాన్ని పఠించండి. అవకాశం ఉంటే అమ్మవారి గుడిలో మూల నక్షత్రం తిథి రోజు ఏప్రిల్ 19వ తారీఖు అమ్మవారికి అభిషేకం జరిపించండి. లేదంటే కుంకుమార్చన జరిపించి ఆ కుంకుమ బొట్టును ధరించండి. అనుకూలమైనటువంటి మార్పులు కనబడతాయి.